టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. కందుకూరు అంకమ్మ గుడికి సంబంధించిన ఖాళీ స్థలంలో శాశ్వత నిర్మాణాల కోసం రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం మొదలుపెట్టిన ప్రక్రియను ఈ ప్రభుత్వం పూర్తి చేసిన సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు అసెంబ్లీ కన్వీనర్ నేతి మహేశ్వరరావు ఆలయ అర్చకులతో పాటు ఆలయ మీరాశి దారులతో కలిసి విలేకరుల సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతి మహేశ్వరరావు మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గత ప్రభుత్వం కమిటీ సభ్యులు ఒత్తిడి మేరకు రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన వాణిజ్య భవనాల నిర్మాణం ప్రతిపాదనను ప్రభుత్వంలో పూర్తి చేయడం చూస్తుంటే రాజకీయాల్లో ఆధిపత్యం కోసం అమ్మవారి గుడిని వివాదాల్లోకి తీసుకువచ్చిన పరిస్థితి కనపడుతుందని అన్నారు. అంకమ్మ గుడికి ఆదాయం కోసమే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని చెబుతున్న ఇంటూరి నాగేశ్వరరావుని మేము అడుగుతున్నది సుమారు యాభై తాత్కాలిక బంకులు పెట్టుకునే అవకాశం ఉన్న ప్రదేశంలో ఒక్కొక్కరి నుంచే నెలకు ఐదు వేలు నిర్ణయించిన సంవత్సరానికి ముప్పై లక్షలు, ఐదు సంవత్సరాలకి కోటి యాభై లక్షలు ఆదాయం వచ్చే పరిస్థితి, తిరునాళ్ల కోసం యాభై లక్షల కంటే ఎక్కువగానే పరిస్థితుల్లో అమ్మవారి గుడి నిర్వహణకి సరిపోయే ఆదాయం ఉంటుంది అని అన్నారు. తాత్కాలిక యాభై షాపులను కూడా గుడి మీద ఆధారపడి బతుకుతున్న ఆచార వ్యవహారాలు చూస్తుంటే ప్రతి ఒక్క కుటుంబానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, అలాగే గుడి ప్రాంగణంలో షాపులు నిర్వహించుకుంటున్న వాళ్ళకి రెండో ప్రాధాన్యత ఇస్తూ, ఇంకా మిగిలిన వాటిని అర్హులకు ఇచ్చే పరిస్థితి ఉండి ఉంటే సుమారు యాభై భిన్న వర్గాలకు చెందిన కుటుంబాలు అమ్మవారిని నమ్ముకొని బతికే పరిస్థితి ఉండేది. ఆ యాభై కుటుంబాలు అమ్మవారి ఆచార వ్యవహారాలను బతికించే పరిస్థితి ఉండేది అని అన్నారు. ఆలయ అర్చకులు అలాగే మీరాశిదారులతో కలిపి ఆద్మీ పార్టీ హైకోర్టులో మూడు కేసులు పెట్టబోతుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు తాలూకా టెండర్ల ప్రతిపాదనను ఇప్పుడు అమలు చేస్తున్న అంశం మీద కోర్టుకు వెళ్తామని అన్నారు. అలాగే ఎండోమెంట్ అధికారులు రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంతో ఆచార వ్యవహారాలను పరిగణలోకి తీసుకోకుండా, అలాగే గుడికి సంబంధించిన మీరాశిదారులను పరిగణలోకి తీసుకోకుండా, గ్రామ సభలు పెట్టకుండా ఏకపక్షంగా వెళ్లి గ్రామదేవతల గుళ్లను ఎండోమెంట్లో కలిపినందుకు ఎండోమెంట్ అధికారుల మీద కేసు వేసే అంశాలని పరిశీలిస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కందుకూరు కన్వీనర్ నరేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం పురాతన అమ్మవారి విగ్రహాన్ని మార్చి పెద్ద తప్పు చేసిందని అన్నారు. పురాతన అమ్మవారి విగ్రహం నిండుగా అలంకరించుకుని భక్తులకు దర్శనమిచ్చే పరిస్థితులు ఉండేదని అన్నారు. అలాగే ఈ ప్రభుత్వం అమ్మవారి తిరునాళ్ల కోసం ఉంచిన ఖాళీ స్థలంలో శాశ్వత భవనాలు కట్టడం అమ్మవారి తిరునాళ్లను లేకుండా చేయడం కోసమే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీగా అమ్మవారి ఖాళీ స్థలంలో శాశ్వత భవనాల నిర్మాణంకి మేము వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న అంకమ్మగుడికి సంబంధించిన స్థలంలో టెండర్లు పాడటం, ఆ టెండర్ల ప్రక్రియ పూర్తయిన పరిస్థితుల్లో ఆ టెండర్లు కూడా శాశ్వత నిర్మాణాల కోసం టెండర్లు వేసిన విధానం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం గ్రామ ఆచార వ్యవహారాలకు సంబంధించిన అంశాల్లో మొండిగా వెళ్తున్నట్లు మనకి అర్థమవుతుంది. ఇక్కడ ఈ పరంపర మొత్తం చూస్తే ఈ ఎండోమెంటు డిపార్ట్మెంట్ రావడం కానీ లేదా ఈ గుడి తాలూకు వీటన్నిటిలో రాజకీయాలు రావడం కూడా నాకు అర్థమవుతుంది. మొత్తం రెండు వేల తొమ్మిదిలో అప్పుడు మహేందర్ రెడ్డి గారు కేసు చేసిన ఎండోమెంట్కి మార్చాలని, దాన్ని పోతుల రామారావు గారు దాన్ని ఎండోమెంట్ కింద మార్చడానికి ఆయన చొరవ తీసుకున్న, మళ్ళీ మహేందర్ రెడ్డి గారు సో ఇక్కడ ఈ కమిటీకి వ్యతిరేకంగా ఆ రోజు విగ్రహం మార్చడానికి తీసుకున్న చర్య కానీ, అదే పరంపర ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కంటిన్యూ చేస్తున్న విధానం వీళ్ళందరూ కూడా సో ఒక కుటుంబం అంటే దివి కొండయ్య చౌదరి వాళ్ళ కుటుంబం మీద సో ఉన్న ఆధిపత్య పోరు వీటన్నిటి మీద మేబీ అనుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే దివి వాళ్ళకి సంబంధించిన ఇది, ఎందుకంటే ఆలయ ధర్మకర్తలు సంబంధించిన వాళ్ళే కాబట్టి వాళ్ళ నుంచి దీన్ని బయటపడేయగలిగితేనే మనం, ఎందుకంటే దానికి ఒక పదిహేను ఎకరాల పొలం ఉంది, అది మంచి విలువైన పొలం కాబట్టి ఎండోమెంట్ కిందకు వస్తేనే అన్న విధంగా వెళ్తున్న పరిస్థితి మనం కనపడతా ఉంది. ఇక్కడ నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడతాం, సో దీనికి ఆదాయం కావాలి, ఆదాయం కోసమే మేము చేస్తున్నామంటే, సో ఇదే ప్రతిపాదన లాస్ట్ పోతుల రామారావు గారికి కూడా అప్పుడున్న సీనియర్ జర్నలిస్టులు నేను రాత్రి మాట్లాడితే, సో ఇవన్నీ కూడా చిన్న చిన్న షాపుల కింద ఒక యాభై షాపులు అవుతాయి. యాభై షాపులు కూడా ఒక్కొక్క ఐదు వేలు ఇవ్వడానికి ఎవరు కూడా వెనకాడని పరిస్థితి. యాభై షాపులు ఇంటూ ఐదు వేలు అంటే రెండు లక్షల యాభై వేలు నెలకు వస్తాయి. అలా సంవత్సరానికి ఒక ముప్పై లక్షలు వచ్చే పరిస్థితి. ఐదు సంవత్సరాలకు ఒకసారి తిరునాళ్ళ అంటే కోటి యాభై లక్షలు వస్తుంది. తిరునాళ్ళకి యాభై లక్షలు పోయినా బ్రహ్మాండంగా నిర్వహించే పరిస్థితి ఉంటుంది. ఆ యాభై షాపులు కూడా ఈ గుడికి సంబంధించిన ఎవరైతే ఆచార వ్యవహారాలు చూస్తున్న బైండ్లోళ్ళు కానీ, కొమ్ములోళ్ళు కానీ, జంగం దేవర్లు కానీ, పూజారులు కానీ, లేదా ఈ వంశం మీద ఆధారపడ్డ వృత్తి అందరూ కూడా చెప్పాలంటే ఆదిఆంధ్ర కాలనీ, బృందావని కాలనీ, ఇంకా యాదవరాజులు కానీ, ఇంకా చెప్పాలంటే ముత్తురాజు పోతురాజు సంబంధించిన వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరన్నా షాపులు పెట్టుకోవడానికి ఉంటే వాళ్ళకు ప్రధాన ప్రాధాన్యత ఇవ్వడం. అలాగే ఇక్కడ షాపులు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే బతుకుతున్నారో ఇప్పుడు వరకు అమ్మవారికి పూలమాల ఇస్తున్న పూలకోట రఫీలు కానీ వీళ్ళందరూ కూడా రెండో ప్రాధాన్యత. మూడోది మిగతా వాళ్ళకు కూడా ఇచ్చి పర్ఫెక్ట్గా అగ్రిమెంట్ రాసుకొని నెల నెల రెంట్ వసూలు చేసే విధానంగా వెళ్తే సో ఇదేం పెద్ద కష్టమైన పని కాదు. కాబట్టి అవేలో ప్రభుత్వం చేస్తే మోస్ట్ ఈ సమస్య పరిష్కారం లభిస్తుంది. బట్ ఆ సమస్య చూపించి ఈ గుడిని సో ఈ పాత తరం తాలూకా వాళ్ళందరిని తీసేసి ఎండోమెంట్కి తీసుకొచ్చి ఎండోమెంట్ ద్వారా ఎవరైతే మనీ ఇస్తారో వాళ్ళనంటే ఇక్కడ మనీ ఇస్తేనే ధర్మకర్తలు అన్న విధం కొత్త సంస్కృతి ఇది. ఇప్పుడు రేపు ఒక మా ఊరు కూనిపాలెం గ్రామం ఉంది, అంకమ్మ లేదా గంగమ్మ గుడి దగ్గర ఇంకొక ఎవరో ఒక అతను యాభై లక్షలు ఇస్తానంటే దేవాల ధర్మకర్తలు అంతా మారిపోయి అతను వచ్చి అతని సాంప్రదాయాలు, అతని పద్ధతులు, అతని పైత్యాలు ప్రదర్శించే విధంగా.
ఇది గ్రామ సంస్కృతి మీద దాడి, ఈ దేశ మూల సంస్కృతి మీద దాడి కాబట్టి, ఆచార వ్యవహారాల మీద దాడి కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీగా మేము అన్ని సో మతాలను, అన్ని మతాల ఆచారాలను గౌరవించే బాధ్యత మా మీద ఉంది. అప్పుడే మత సహనం దేశంలో పెరుగుతుంది. ఇంకా దీని మీద నిన్న కొంతమంది బీజేపీ వాళ్ళు సో పరమతాలను తీసుకొని సో అంకమ్మ గుడి మీద దాడి అంటే మీరు వచ్చి ముందు మాట్లాడాలి బీజేపీ వాళ్ళు, ఎందుకంటే ధర్మం కాపాడటానికి మీరు రావాలి. సో మీరు రానప్పుడు సో పార్టీల వారిగా వాళ్ళు వచ్చినప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళని కూడా మతం కులం పరం చూసే విధానం అంటే మీ ఆలోచన విధానం కనపడతా ఉంది. సో మీరు టీడీపీ జనసేన అంతా కూడా మీకు రియల్గా ధర్మం వాటి మీద కాదు రాజకీయాల మీద ఉందనేది అది చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మేము చెప్పదలుచుకుంటుంది మా పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఇది కోర్టుకు వెళ్తాం. ఈ కోర్టు వచ్చేకి మొదటి కేసు ఈ ఎండోమెంట్ సంబంధించిన దీని నుంచి కూడా ఈ కమిటీ లేదా గుడిని బయటకు తెచ్చే కేసు మొదటి వేస్తాం. రెండోది టెండరింగ్ ప్రాసెస్ కూడా రెండు వేల సో ఇరవై మూడులో టెండరింగ్ ఇచ్చిన ప్రాసెస్ పెద్ద ప్రొసీజరు ఏం ఫాలో అవ్వలేదు, ఎందుకంటే ఈ కమిటీ వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళందరినీ వాళ్ళు కన్సిడర్ చేయలేదు. రెండోది ఆ కేసు వేస్తాం టెండర్లు వేసిన దాని మీద. మూడో కేసు వచ్చేకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీద కేసు వేస్తాం, ఎందుకంటే ఒక ఒక గుడిని తీసుకునేటప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయాలి, లేదా వాళ్ళందరినీ కలుపుకోవాలి, వాళ్ళందరితో సమావేశాలు పెట్టాలి. ఇవేవి పెట్టకుండా ఏకపక్షంగా ఆ రోజున్న ఎమ్మెల్యే లేదా అధికార పార్టీ వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళ ప్రకారం పనిచేసిన ఎండోమెంట్ అధికారుల మీద కూడా కేసు వేస్తాం. ఈ మూడు కేసులు సో రేపు ఏదైతే కోర్టు మొదలవుతుందో ఆ రోజు వేసే పరిస్థితి ఉంటుంది. ఆ కేసులు వేసిన తర్వాత మేము చెప్పదలుచుకుంటుంది ఈ ఎవరైతే ఈ కమిటీ మొత్తం ఉన్నారో ఎండోమెంట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మేము చెప్పదలుచుకుంది ఈ ఇరవై తొమ్మిది దేవరల తాలూకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే పూజారులు, అలాగే పిన్నవరాజు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదటి సాంగం వాళ్ళ నుంచి మొదలుపెట్టే పరిస్థితి, అలాగే యాదవులు ఉన్నారు, పోతురాజులు, వీళ్ళందరూ కూడా మీరందరూ కూర్చొని కమిటీకి వేసేసుకొని మీరే ఒక ట్రస్ట్ ఫామ్ చేసుకొని సో ఆ ట్రస్ట్కి ఎవరు ఉండాలి, ఎలా విధి విధానాలు ఉండాలి, దీనికి ఆదాయం తాలూకా ఎవరు వసూలు చేసుకోవాలి, ఈ వర్కౌట్ అంతా వాళ్ళ చేతులు వదిలేస్తే ఈ సంస్కృతి సాంప్రదాయాలు నాలుగు పాలాల పాటు వీళ్ళందరూ కూడా బతికిచ్చే పరిస్థితి ఉంటుంది. అదే మనకి అమ్మవారు మనకిచ్చే చెప్పాలంటే ఆశీస్సులుగా మనం భావించాలి. ఎందుకంటే దానికోసమే మనందరం కూడా ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ ఏం రాజకీయాల్లో సంబంధం లేదు. ఇక్కడ రాజకీయాలతో అసలు ఈ గుడిని లింక్ చేయొద్దు. రాజకీయాలకి గుడిని లింక్ చేయటం వల్లనే ఇంత అనర్థాలు జరుగుతున్నాయి, ఇంత సో బ్యాడ్ ప్రచారం అంటే ఇలాంటి వివాదాల్లోకి అమ్మవారిని లాగటం అనేది దుర్మార్గం అనేది చెప్పదలుచుకున్నా. ధన్యవాదాలు.
నమస్కారము. కందుకూరు నియోజకవర్గ అంకమ్మ తల్లి గుడి ప్రాంగణాన్ని విశాలంగా ఉన్న అంకమ్మ గుడిని ఇరుగ్గా ఉంచి అంక అంకమ్మ తల్లి అమ్మవారిని ఇరుకుగా ఉంచటం కరెక్ట్ కాదు. ఇక్కడున్న పూజారులు ఎంతో మనోవేదంతో ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. అమ్మవారిని దగ్గరగా ఉండి అలంకరించి మన మన కందుకూరు నియోజకవర్గ ప్రజలకు, బయట ఉన్న ఊర్లకు కూడా అంకమ్మ తల్లి అమ్మగా ఉన్న అంకమ్మ తల్లిని ఒక అలంకరణ చేయాలని అంటే అంత అదవరకు ఉన్న విగ్రహానికి బ్రహ్మాండంగా అలంకరణ చేసేవాళ్ళు. ఇప్పుడు అంకమ్మ తల్లి విగ్రహానికి అలంకరణ చేయాలంటే ఇద్దరు పూజారులు అవసరం. అప్పుడైతే ఒక్క పూజారితోటే అమ్మవారిని అలంకరణ జరుగుతూ ఉండేది. ఇప్పుడు వారికి పూజారులకి ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయని వాళ్ళు మనోవేదన చెందుతున్నారు. వారిని ఫస్ట్ ఆఫ్ ఆల్గా వారిని పిలిపించి, ఏమై మీ పూజారులను పిలిపించి ఏంది మీ సమస్య ఏంది అడిగి తెలుసుకోవాల్సిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు వారిని సంప్ర వాళ్ళని పిలిపించి వాళ్ళని అడగండి ముందు, ఏమి పూజారి గారు మీకు ఏంది ప్రాబ్లం, మేము ఇలా చేయాలనుకుంటున్నాము, మేము ఇలా చేయాలనుకున్నా ఇలా కట్టాలనుకుంటున్నాము, ఇంత విశాలంగా ఉంది కాబట్టి మేము రూములు రెంట్కి ఇస్తున్నాము, రూములు రెంట్కి ఇచ్చేసేసేసి మేము కార్యక్రమాలు బాగా గ్రాండ్గా చేస్తాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ ఏడు సంవత్సరాలకు ఒకసారి మేము తిరణాలు చేస్తాం. ఇప్పుడు తిరణాలు ఆగుతున్నాయి, అమౌంట్ లేదని ఆగుతుందని అని అంటున్నారు కాబట్టి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మేము మేము చెప్తుంది ఏంటంటే ముందు పూజారులను పిలవండి, పూజారులని ఏ విధంగా జరగాలి ఏ విధంగా చేయాలనేది వాళ్ళని అడగండి. వాళ్ళని అడగకుండా మీరే ఏకపక్ష నిర్ణయం తీసుకొని అధికార పార్టీ అండ అండదండలతోటి మీరే నిర్ణయాలు తీసుకొని చేయటం ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకి కీడు జరుగుతుందని చెప్పేసి నేను సభాముఖంగా నేను చెప్తున్నాను. మీరు ఇంకైనా కానీ అర్థం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఉన్న పాత వాళ్ళు ఎన్నో పనులు ఎన్నో సంవత్సరాల నుంచి అమ్మవారిని నమ్ముకొని జీవన ఉపాధి చేసుకుంటున్నారు. వాళ్ళు పేదవారిని పక్కన పెట్టి ధనవంతులకు రూములు ఇచ్చేసి మీరు చేసే కార్యక్రమాన్ని ఒక్కసారి మనసు ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. వాళ్ళు ఎంతో బాధతోటి ఇప్పుడు ఆ కార్యక్రమాలు తీసేసుకొని వేరే దగ్గరికి వెళ్తున్నారు, కొట్లు కూడా మానుకొని వెళ్తున్నారు. మీరు అధికార పార్టీ ఒక్కసారి ఆలోచించుకొని ఇది పునర్నిర్మాణం చేసుకొని ఒక్కసారి మనసును ఒకసారి దగ్గరగా ఆలోచించండి. ముందు పూజారిని పిలవండి, షాపులో కాదు, ముందు పూజారిని పిలవండి. ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలని వాళ్ళని పిలవండి, తర్వాత షాపులో పిలవండి. మీరు ఏకంగా ఏకపక్ష నిర్ణయం తీసుకొని టెండర్లు చేసేసేసి రూములు కట్టేసేసేసి ఇచ్చేసేసేసి పర్మనెంట్ రూములు ఇవ్వటం మాకు మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.